Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎస్వి గోశాలలో గడిచిన 3 నెలల కాలంలో 100 గోవులు చనిపోయాయని మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారిన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బోర్డు కూడా అధికారిక ప్రకటన జారీ చేసింది. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే భూమన కరుణాకర్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నారని ఆయన వ్యాఖ్యలను ఖండించింది. అయితే ఇప్పుడు ఈ విషయానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. TTD board member Bhanuprakash ఈ విషయం పైన ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, దాంతోపాటుగా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహరిస్తున్నారంటూ ఆయన పైన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు భానుప్రకాష్. దీనికి సంబంధించి ఇప్పుడు కీలకమైన ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. దీంట్లో భాగంగా IT act 74, BNS act 356 కింద ఆయన పైన కేసు నమోదవడం అయితే జరిగింది. ఎస్వి గోశాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే 2021 నుంచి 2024 మధ్యకాలంలో ఎక్కువ గోవులు చనిపోయాయని, గోవులకు నాసిరకమైన దాణా పెట్టడంతో పాటు వాటి ఆరోగ్యం విషమించినప్పుడు, వాటి ఆరోగ్యం బాగలేనప్పుడు డేట్ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం ద్వారా అవి ఎక్కువగా చనిపోయాయని టీటీడీ ఈవో శ్యామలరావు అయితే నిన్న అధికారిక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి భానుప్రకాష్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి కంటే తానే ఇక్కడ సీనియర్నని, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి భూమన కరుణాకర్ రెడ్డి కంటే తనకే ఎక్కువ తెలుసనే విషయాన్ని ఆయన ఇక్కడ చెప్పుకొచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వైభవం 2021 నుంచి 2024 కాలంలో పూర్తిగా మసకబారిపోయిందని, నేడు పూర్తిగా ప్రక్షాళన చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భక్తులందరికీ మంచి సదుపాయాలతో దర్శనం కల్పిస్తున్నామని భానుప్రకాష్ అయితే చెప్పడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అయితే భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో కూటమి ప్రభుత్వానికి టార్గెటెడ్గానే ఉన్నారు. సో ఆయన ఎప్పుడు దొరుకుతారు అని వెయిట్ చేస్తున్న క్రమంలో ఆయనంతటా ఆయనే ఇప్పుడు వచ్చి బుక్ అయిపోయారని చెప్పేసి కొందరు నేతలు అయితే అంటూ ఉన్నారు. అయితే అసలు ఎస్వి గోశాలలో ఎన్ని ఆవులు చనిపోయినాయి, ఎవరి గవర్నమెంట్లో ఎక్కువ చనిపోయాయనే వాదన కూడా ఇక్కడ ఒక క్లియర్ కట్ నివేదిక ఉంది. గడిచిన 3 నెలల కాలంలో 43 గోవులు చనిపోయాయని టీటీడీ ఈవో శ్యామలరావు నిన్న అధికారిక ప్రకటన కూడా చేశారు. అయితే ఇప్పుడు చనిపోయిన వాటికంటే గతంలో చనిపోయిన వాటి లెక్క చాలా ఎక్కువగా ఉందని, వాటిని బయట పెట్టలేదని, కనీసం SV Goshala వద్దకు గడిచిన 4 ఏళ్లలో మీడియాను కూడా అలౌ చేయలేదని, దీని ద్వారా విజిలెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని వాటిపై క్షుణ్ణంగా దర్యాప్తు జరపడం ద్వారా గతంలో జరిగిన అవకతవకలు మొత్తం బయటపడ్డాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఏరికోరి తనపై కేసులు తానే పెట్టించుకునేందుకు వరకు వెళ్ళారా, లేదంటే అనవసరంగా గెలుక్కొని విషయంలో కేసులు పాలైపోయాను, ఏదో క్షణాన దీని గురించి అరెస్టు వ్యవహారం వరకు వెళ్ళే అవకాశం ఉందని ఆయన ఫీల్ అవుతున్నారా అంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి నేతలు టార్గెట్ చేసిన లిస్టులో భూమన పేరు కూడా ఖచ్చితంగానే ఉంది. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా వ్యవహరిస్తున్న క్రమంలో ఆయన కూడా చాలా ఆరోపణలే చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ మీద, దాంతోపాటు పవన్ కళ్యాణ్ పైన కూడా ఆయన గతంలో పలుమార్లు చాలా ఆరోపణలు కూడా చేసి ఉన్నారు. సో ఎప్పటి నుంచో టార్గెటెడ్గా ఉన్నారు. సో ఇప్పుడు అది కేసులు పెట్టుకునేంత వరకు వెళ్ళింది. సో వరుసగా నేతలందరూ అరెస్ట్ అవుతున్న క్రమంలో నెక్స్ట్ భూమన కరుణాకర్ రెడ్డి వంతే అని చెప్పేసి కూటమిలో ఉన్న కొంతమంది నేతలు అయితే అంటూ ఉన్నారు.